నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన కన్యా రాశి కోసం తెలుసుకుందాం. కన్యా రాశి తెలుసుకునే ముందు టారో కార్డ్స్ ద్వారా కూడా కొన్ని విషయాలైతే మనం తెలుసుకోవాలి కన్యా రాశి వాళ్ళ కోసం. మన లైఫ్‌లోని బెస్ట్ ఫ్రెండ్స్. అలాగే లైఫ్‌లో మనం భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు, ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లోని చాలా అద్భుతమైనటువంటి బ్యూటిఫుల్ జంట అంటాం. అంటే ఎప్పుడూ కూడా చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా ఫ్యామిలీలో ఒకరంటే ఒకరికి విపరీతమైనటువంటి ప్రేమ, అభిమానం, ఆప్యాయత, ఏ చిన్న కష్టం వచ్చినా సరే వెంటనే ఫోను చేయడం గాని, లేదంటే ఒకవేళ మరి ఏదైనా సరే మన దూర ప్రాంతాల్లో ఉన్నా సరే హెల్త్ బాగోలేకపోయినా సరే, ఇటు భార్యకి గాని, ఇటు భర్తకి గాని కొంచెం హెల్త్ ప్రాబ్లమ్‌గా ఉందని తెలిస్తే, ఆ రోజంతా కూడా మనం ఏ పని మీద కూడా కాన్సంట్రేషన్ చేయలేము అస్సలు. ఏ పని మీద కూడా దృష్టి సరిగ్గా పెట్టలేము. ఎలా ఉందో, ఏంటని చెప్పి గంటకోసారి ఫోను చేస్తూ, చేస్తూ ఉంటాం. ఇలాంటి ప్రేమ, ఆప్యాయత ఎక్కడ దొరుకుతుందండి? అది కన్యా రాశిలోనే దొరుకుతుందండి. అంటే the most అనమాట. అంటే మీకు చెప్తే అర్థం చేసుకునే ద్వాదశ రాశుల్లో అంటే మాకు మిగతా రాశుల్లో ఈ ప్రేమ ఆప్యాయతలు ఉండవా అంటే ఉంటాయండి అందరికీ కూడా. కానీ మనం అన్నీ 80%, 90% అనుకుంటే 99% ప్రేమ ఆప్యాయతలు కన్యా రాశిలో మనం చూడొచ్చు. మోస్ట్ బ్యూటిఫుల్ కపుల్స్ అని చెప్పుకోవాలి కన్యా రాశి వాళ్ళు. అంటే ఎంత ప్రేమ అంటే ఒకళ్ళ ఫోటో ఒకళ్ళు పర్సులో పెట్టుకోవడం అనేదాకా కూడా. చాలామంది భార్య ఫోటో భర్త పర్సులో పెట్టుకోవడం, భర్త ఫోటో భార్య పర్సులో పెట్టుకోవడం, మధ్యాహ్నం టైంలో భోజనం చేసేవా లేదా అడగడం, ఉదయం బయటికెళ్ళిన వెంటనే ఫోను చేయడం, ఈవినింగ్ ఫోను చేయడం, ఇలాగా అంటే ఏ కష్టం వచ్చినా సరే, అది ఎంత వర్క్ అయినా సరే, ఇంట్లో కష్టంగా ఉన్నదని తెలిస్తే ఆ పనిని మనం ఆపేసుకొని, మనం వెంటనే ఇంటికి రావడం, కష్ట సమయాల్లోనే వాళ్ళకి అండదండగా ఉండడం, వాళ్ళని బాగా చూసుకోవడం అండి. జీవితం అంటే మనం అందరం జనరల్‌గా మ్యారేజ్ చేసుకుంటాం. అంతా బానే ఉంటుంది. కానీ మనం ఇంకా బెటర్ దెన్‌గా ఇప్పుడు ఒక భార్య ఇంటికొచ్చిందంటే తన తండ్రి తన ఒక బిడ్డని మనం ఎంత బాగా తను చూసుకుంటాడో, అంతకన్నా కూడా మనం ఎక్కువగా ఎప్పుడైతే చూసుకుంటామో, అంతకన్నా జీవితంలో మనకి ఇంక ఏమీ ఉండదు. నాకు ఇది చాలు అనేటువంటి ఎవరైతే మనసులోనే అనుకుంటారో, అంత ఎఫెక్ట్‌నెస్ మనకి కన్యా రాశిలోని ఆ ఫ్యామిలీలో మనం చూసుకోవచ్చు. అలాగే వీళ్ళకి తల్లిదండ్రులన్నా కూడా చాలా గౌరవం అండి. పిల్లల మీద వీళ్ళు చూపించేటువంటి ప్రేమ, ఆప్యాయతలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. చాలామంది చిన్నప్పుడే చిన్నపిల్లల్ని చాలా దూరంగా ఉండి చదివిద్దాం, లేదంటే కొంచెం హాస్టల్‌లో ఏసి ఒక మంచి ఎడ్యుకేషన్‌గా చదివిద్దాం అనుకుంటా. కానీ కన్యా రాశి వాళ్ళైతే మాత్రం ఆ పిల్లలు దగ్గరగా లేకపోతే వీళ్ళు బ్రతకలేరు.
అలాగే తల్లిదండ్రులకి, పిల్లలకి ఏదైనా సరే డిస్టర్బెన్స్ వచ్చి ఒక్కరోజు కూడా మాట్లాడలేదు అంటే ఆ రోజంతా కూడా వీళ్ళకి బుర్ర పనిచేయదు. అంటే వీళ్ళకున్నటువంటి ఎఫెక్ట్ ఏంటంటే బ్లడ్ రిలేషన్‌షిప్‌లో ఏదైనా తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూడా కలిసి ఒక దగ్గరే ఉండడం, సమయంలో టిఫిన్ చేయడం, భోజనం చేయడం, రాత్రి ఒక అరగంట, గంట మాట్లాడుకొని చక్కగా నిద్ర తీసుకోవడం. ఎందుకు దూరంగా ఉండి పిల్లలు చేసేదేముంటది, మన దగ్గరగానే ఉంటే చాలా బావుంటుంది గదా! ఇలాంటివంటి ఎక్కువ రిలేషన్‌షిప్ మనం చూసుకున్నట్లయితే కన్యా రాశిలో ఉంటుంది. అలాగే వీళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి చింతన కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా భగవంతుడు, ఇల్లు, గుడి, అలాగే ఆఫీస్ అయితే ఆఫీసు వర్కులు చూసుకోవడమే తప్ప ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవడం గానీ, ఇతరుల విషయాల్లో మనం ఏం జరుగుతుందని తెలుసుకోవడం గానీ, ఇవి ఏవి కూడా వీళ్ళకి సంబంధం ఉండదు. వీళ్ళకి ప్రపంచంతోటే సంబంధం ఉండదు. వీళ్ళ కుటుంబం, వీళ్ళ పిల్లలు, అలాగే వీళ్ళు ఏ వర్క్ చేస్తున్నారో వర్క్ చేసుకోవడం, ఇంటికి రావడం, అలాగే ఏదైనా సరే మనసు బాగోలేకపోతే గుడికి వెళ్ళడం, లేదంటే ఇంకా మనసు బాగోలేదంటే భార్యాభర్తలైనా సరే ఇద్దరు గుడికి వెళ్ళడం, ఒక 10 నిమిషాలు, అరగంట గుడిలో కూర్చోవడం, మళ్ళీ ఇంటికి రావడం. ఏ చిన్న సమస్యలొచ్చినా సరే భగవంతుడికి చెప్పుకోవడం. అంటే ఇలా వీళ్ళ జీవితం అంతా కూడా చాలా సామరస్యంగా, గొడవలు లేకుండా సుఖ సంతోషాలతో కొంచెం చాలా హ్యాపీగా వెళ్ళిపోతుంటది. కానీ వీళ్ళకున్నటువంటి పెద్ద మైనస్ పాయింట్ కూడా ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడతారండి. మనకి మన మన పూర్వం నుంచి కూడా శాస్త్రాలన్నీ చెప్తుంటాయి. ఎవరైతే మాత్రం మంచిగా ఉంటారో, ఎవరైతే ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోకుండా భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి జీవితం ఎప్పుడు గడుపుతుంటారో, అంటే వాళ్ళకి కొంచెం ఆర్థిక కష్టాలనేవి వస్తుంటాయి. అది దేవుడు పెట్టిన పరీక్ష అవ్వచ్చు. ఆ పరీక్షలో మనం పాస్ అవ్వాలని చెప్తుంటారు. కానీ ఈ కన్యా రాశి వాళ్ళకి కొంచెం ఆర్థికమైనటువంటి పరిస్థితుల్లోని మనం చాలా విషయాల్లో చాలా రకాల ఇబ్బందులు గురవుతుంటారు. మరీ ముఖ్యంగా మనం ఈ 4 ఇయర్స్ నుంచి చూసుకుంటే, అంటే 2020 అంటే కరోనా దగ్గర నుంచి చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడ్డారండి. చాలా ఇబ్బందులు. మనం అనుకుంటున్నాం కానీ అంటే క్యాష్ అనేది రొటేషన్ అవ్వక. కొంతమందికి జాబ్ ఉన్న వాళ్ళకి కొంచెం వాళ్ళకి ఏ ప్రాబ్లమ్ లేదు అని మనం అనుకుంటాం కానీ వాళ్ళకున్నటువంటి సమస్య వాళ్ళకుంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉండడం. మనసు అనేది బాగోలేకపోవడం, మానసికమైనటువంటి పరిస్థితులు, సంఘర్షణలు ఎక్కువగా జరగడం, లేదంటే పిల్లల విషయంలోనే కొంచెం వాళ్ళ మనస్తాపం చెందడం, పిల్లలకి పెళ్ళిళ్ళు చేసిన తర్వాత వాళ్ళ కుటుంబంలో వచ్చినటువంటి ఇబ్బందులతోటి మన మనశ్శాంతి లేకుండా ఉండడం. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందులతోటి వాళ్ళకి గురవుతూ ఉంటుంటారు. వీరిలో ఎక్కువ శాతం ఆర్థిక పరమైనటువంటి సమస్యలతోటే వీళ్ళు ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశం అయితే ఉంది. కానీ మనకి ఈ 2025 మనం చూసుకున్నట్లయితే మాత్రం వీళ్ళకి ఉన్నటువంటి కష్టాల్లో నుంచి ఈ మే ఈ 25వ తారీఖు తర్వాత నుంచి కూడా మనం చూసుకుంటే వీళ్ళకి కొంచెం ఆర్థికంగా కొంచెం బలోపేతం అవుతారు. ఆర్థిక పరమైనటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా కొంచెం తొలగిపోయే సమస్యలున్నాయి. అలాగే ఫ్యామిలీలో ఏమాత్రం చిన్న చిన్న ఇంకా ఎక్కడైనా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నా అవి కూడా కొంచెం ఆ కలతలన్నీ కూడా చెదిరిపోయి వీళ్ళు ఫ్యామిలీ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉండడం. అలాగే వీరు నేను ప్రతి ఒక్కరు చెప్తుంటాను, మీ మీద కొంచెం ఎక్కువగా నరఘోష, నరదృష్టి ఉండడం వల్ల కూడా కొంచెం ఫ్యామిలీలో మనం అనుకునేటువంటి సంఘటనలు జరగడం, తల్లిదండ్రులకి పిల్లలకి మధ్యన గ్యాప్ రావడం కానీ, లేదంటే కోడలికి అత్తలకి లేదంటే మధ్యలో కొంచెం వాదోపవాదాలు జరగడం, కొంచెం మనసంతా బాగోలేకపోవడం కూడా కొన్ని విషయాలు జరుగుతుంటాయి. కానీ ఇవన్నీ కూడా మనకి మే 25వ తారీఖు తర్వాత కొన్ని సమస్యలు అనేవి, అంటే మన మనసు బాధకి కలిగించేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలు అనేవి తొలగిపోవడం కూడా జరుగుతుంటది ఈ కన్యా రాశి వాళ్ళకి. దీనివలన వీళ్ళ జీవితంలోనే అనేక రకమైన ఏదైతే లక్ష్యాలు పెట్టుకున్నారో అది మరీ ముఖ్యంగా ఆర్థికంగా కొన్ని లక్ష్యాలు అయితే మనం నిర్దేశించుకుంటాం. ఇల్లు కొనుక్కోవాలని ఫస్ట్, లేదంటే వాహనాలు కొనుక్కోవాలని, లేదంటే పిల్లల పేరు మీద కొంచెం ధనం కానీ, డబ్బు కానీ, వస్తు రూపేణ కానీ, స్థల రూపేణ కానీ ఏదైనా కొని దాద్దామని కానీ, లేదంటే మనకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయి ఇప్పుడు ఉన్నటువంటి మళ్ళీ పాత జీవితంలోని మళ్ళీ హ్యాపీగా సుఖ సంతోషంగా ఉండాలని ఎవరైతే కోరుకుంటారో వారందరికీ కూడా కొంచెం మంచి జీవితం అనేది రాబోతోంది. అలాగే కొన్ని గండాల్లోంచి కూడా మనం బయటపడతామండి చాలా తప్పకుండా. ఎందుకంటే మనకి ఈ ఏప్రిల్ చూసుకున్నాం, చిన్న చిన్న గండాల నుంచి మనం బయటపడ్డాం. ఈ మేలో కూడా 1, 2 చిన్న చిన్న గండాల నుంచి బయటపడగలిగి మళ్ళీ మన జీవితం అనేది చాలా చక్కగా, దృఢంగా, హ్యాపీగా మన లైఫ్‌ని మనం లీడ్ చేసుకోగలుగుతాము. కొంచెం ఆరోగ్యం అనేది కొంచెం ఎర్లీగా కన్యా రాశి వాళ్ళకి 35 ఇయర్స్ నుంచి కూడా కొంచెం దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులతో చిన్న చిన్న ఇబ్బందులు పడుతుంటారు. అలాంటి వారికి కూడా ఈ 2025 మే 25వ తారీఖు తర్వాత నుంచి కూడా కొంచెం ఆరోగ్యం అనేది కూడా కొంచెం బావుంటుంది. అలాగే కొన్ని పరిస్థితుల ప్రభావంతోటి కొంచెం చదువు విషయంలో వెనకబడుతున్నప్పటికీ కూడా వీళ్ళకి ఇప్పటి నుంచి మే నుంచి కూడా వాళ్ళు మళ్ళీ చదువులో పుంజుకోగలుగుతారు. మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్ తోటి విజయాలు సాధించుకోగలుగుతారు. వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు ఏదైతే ఉందో వాళ్ళు సాధించుకోగలుగుతారు. అలాగే ఉద్యోగ అవకాశాలు సాధించుకోగలుగుతారు. అలాగే మ్యారేజ్ సంబంధాలు కొంచెం లేట్ అవుతున్నాయి, కొంచెం డిస్టర్బెన్స్‌గా ఉంది. ప్రతి వచ్చిన సంబంధం కూడా దేనివల్ల చెడిపోతుందో తెలియదు అని కొంచెం మనశ్శాంతిగా లేకపోయినప్పటికీ కూడా ఆ మంచి సంబంధాలనేవి సెట్ అవ్వడం, మ్యారేజ్ అనేది కుదరడం, ఇవన్నీ కూడా మనకి 2025 మే 25వ తారీఖు తర్వాత నుంచి ఒకటి, ఒకటి, ఒకటిగా ఒక్కొక్క పని, ఒక్కొక్క పని కూడా మనకి జరిగే అవకాశం అయితే మాత్రం చాలా చక్కగా ఉంటుందండి. మరీ ముఖ్యంగా ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాల వారికి ఆర్థికంగా బలోపేతం అవ్వడమే కాకుండా శుభకార్యాలు కూడా ఇంట్లో జరిగే అవకాశాలున్నాయి. అలాగే కుటుంబ సభ్యులందరం కలిసి కొంచెం తీర్థయాత్రలకు వెళ్ళడం, మనశ్శాంతంగా బయటకు వెళ్ళడం ఇవన్నీ కూడా మనకు చాలా చక్కగా జరుగుతాయి. అలాగే హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి వ్యాపార పరంగా ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా మంచి పుంజుకునే అవకాశం ఉంది. అలాగే ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు అవ్వచ్చు, ఆర్థిక పరమైనటువంటి బాధలు అవ్వచ్చు, వీటి నుంచి కూడా బయటపడగలిగి కొంచెం మనశ్శాంతి అనేది కలిగే అవకాశం ఉంది. ఇంట్లో బయట కూడా మనశ్శాంతి లేదు. ఎవరో ఒకరు ఏదో ఒక మాటలతో ఎవరైతే బాధలు పెట్టి బాధలు పడుతున్నారో అలాంటి నుంచి కూడా మనం బయటపడగలుగుతాం. మరి ముఖ్యంగా హస్త నక్షత్రం మీద ఉన్నటువంటి జలసి, గోస ఏదైతే ఉందో దాని వలన వీళ్ళకు కుటుంబంలో కూడా అనేక రకమైన సమస్యలతో వీళ్ళు ఎదుర్కొనవలసి వస్తుంది. వాటి నుంచి కూడా హనుమంతుని యొక్క దయ వల్ల వీరు బయటపడగలుగుతారు. అందుకే మీరు ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి, దర్శనాలు చేసుకోండి. ఈ నరఘోష నుంచి కూడా మీరు బయటపడతారు. మీరు అనుకునేటువంటి లక్ష్యాలని మీరు సాధించుకోగలుగుతారు. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, అలాగే మీ పిల్లల జాబుల పరంగా, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడడమే కాకుండా మంచి భవిష్యత్తుకి నాంది పలికే అవకాశం కూడా హస్త నక్షత్రం వారికి మే 25వ తారీఖు తర్వాత నుంచి కూడా చాలా అద్భుతంగా ఉంది. ఆరోగ్యం కూడా చాలా బాగుండే అవకాశం ఉంది. అలాగే చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారికి ఏదో తెలియనటువంటి భయం, అంటే అంతా బాగున్నట్టు అనిపిస్తుంటుంది కానీ మనసు ఎందుకో ఎక్కడో ఏదో బాధగా ఉంది, నాకు ఏదో పని, నాకు జరగవలసిన పని అది ఏదో ఆగిపోతున్నది, నేను అనుకున్న పని ఏది కూడా ముందుకు వెళ్ళట్లేదే అనుకునేటువంటి మనస్తత్వంతో ఉంటారు. కాబట్టి చిత్తా నక్షత్రం వాళ్ళకి ఇటు వ్యాపార రంగంలో అద్భుతంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలు వాళ్ళు అనుకునేటువంటి లక్ష్యాలను సాధించుకోగలుగుతారు. ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఇటు భర్తకు ఆరోగ్యంగా ఉంటుంది. వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లలు మంచి ఎడ్యుకేషన్ చదివి ఉద్యోగాలు సాధించుకుని వాళ్ళ సీట్లు మంచి సాధించుకోగలుగుతారు. వివాహ సంబంధ విషయాల్లో కూడా వాళ్ళు చక్కగా మంచి మ్యారేజ్ సెట్ అయ్యి వాళ్ళకి ఈ సంవత్సరం కూడా మ్యారేజ్ కూడా జరిగే అవకాశం ఉంది. ఇలా ఓవరాల్గా చూసుకుంటే కన్యా రాశి వాళ్ళకి 2025 మే 25వ తారీఖు నుంచి కూడా ఈ టారో కార్డ్స్ ద్వారా కూడా చాలా అద్భుతంగా ఉండే అవకాశం ఉంది. ఇలా చాలా మంచి మంచి విషయాలు తెలుసుకుంది. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కోరుకుంటాను. Please please subscribe my channel. మీ దిలీప్. జై శ్రీరామ్. ఉంటాను.